మీరు అన్నారు కాబట్టి నాకు డౌట్. ఇప్పుడు బడేల్ రాణి గారు ఎందుకు మీ అమ్మటి తిప్పుకుంటున్నారు?
మా ఇద్దరు ఫ్రెండ్స్ అంతే,
ఫ్రెండ్స్ అంతేనా ఇంకేమన్నా?
ఇంకేం లేదు మా ఇద్దరి మధ్య.
కొన్ని రూమర్స్ ఉన్నాయి, అడగొచ్చా? కొన్ని క్వశ్చన్ అంటే I mean comments వచ్చినాయి, అదే అడుగుతున్నాను నేనైతే మిమ్మల్ని. సో మీరిద్దరు కలిసి తిరగడానికి రాకేష్ మాస్టర్ చంపేశారంట, నిజమేనా?
ఫస్ట్ రాగానే
రాకేష్ మాస్టర్ అవయవాలన్నీ చెడిపోయినాయి.
Okay right.
Multi organs అంటారు, lungs, liver, heart, kidney, brain అన్నీ చెడిపోవడం వల్ల ఆయన చనిపోయినాడు. ఆయన ఎవరు చంపలేదు. ఆయన చనిపోయింది కూడా గాంధీ హాస్పిటల్లో, ఓకేనా.
Okay.
Gandhi హాస్పిటల్లో బులెటిన్ కూడా వచ్చింది, ఇలాగ అన్ని మొత్తం ఆయన మల్టీ ఆర్గాన్స్ అన్ని ఫెయిల్ అయిపోయాయి. ఎందుకంటే ఎక్కువ ఆయన డ్రింక్ చేశారనమాట.
Okay.
Drink చేయడం వల్ల చనిపోయినారు. సో చనిపోయిన వాళ్ళతో వ్యాపారం చేయడం అనేది క్వశ్చన్లు వేసి it's very bad.
అంటే క్వశ్చన్స్ మేము వేయట్లేదు, కింద కామెంట్స్, మీరు స్టార్స్ కదా, మీ కింద కామెంట్స్ వస్తూ ఉంటాయి.
కామెంట్స్ ఎవరు చేస్తారండి? అడ్రస్ లేని వాళ్ళు చేస్తారు.
సో మీ కామెంట్స్ పరంగా ఇంటర్వ్యూలు పిలుస్తూ ఉంటాం, కొన్ని కామెంట్స్ తీసుకొని చేస్తున్నాం. నా పరంగా ఏం చేయట్లేదు, ఇక్కడ ఉన్న మా కెమెరామెన్లు కానీ మీ ఏదో మిమ్మల్ని ఉద్దేశించి చేయట్లేదు మనం అంతా. సో
లేదు, ఆయన డ్రింక్ ఎక్కువైపోవడం వల్ల, ఆయన మల్టీ ఆర్గాన్స్ అన్ని ఫెయిల్ అయిపోవడం వల్ల ఆయన చనిపోయాడు.
ఓకే.
ఆయన చనిపోయింది ఏమన్నా ఒక రూమ్లోనా, ఒక ఇంట్లోనా? హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆశ్రమం ఆయన ఆలేట్ అన్న హాస్పిటల్లో చనిపోయాడు. మరి హాస్పిటల్లో చనిపోతే డాక్టర్లు చెప్పరా ఇది మర్డరా సూసైడా ఏదైనా వాళ్ళు చెప్తారు కదా. సో హాస్పిటల్ చనిపోయిన దాన్ని కూడాను ఇట్లా ఒక మనిషిని బ్లేమ్ చేయడం అనేది చాలా రాంగ్ అది.
అయితే బడేల్ రాణి గారు రాకేష్ మాస్టర్ బతుకున్నప్పుడే ఎందుకు అక్కడ నుంచి వచ్చేసారు మరి?
ఒకళ్ళు పట్టి పట్టి తీసుకెళ్లారు వాళ్ళ ఇంటికి, అంతే. తీసుకెళ్ళాక నన్ను దూరం చేస్తారు.
ఎవరు తీసుకెళ్లారు, ఎవరు దూరం చేశారు?
పేర్లు వద్దమ్మా, ఇంతకుముందు చాలా గొడవలు అయినాయి, తనుకోటాలు గుద్దుకోటాలు అయినాయి, అవన్నీ వద్దు. తీసుకెళ్లారు, ఆయన జీవితాన్ని నాశనం చేశారు అంతే.
ఎప్పుడు వెళ్ళారు అసలు రాకేష్ మాస్టర్ మీరు?
1 ఇయర్ అయింది బయటికి వెళ్ళిపోయి, 1 ఇయర్ అయింది. నా బతుకు నేను బతుకుందా,
అసలు అక్కడికి ఎందుకు వెళ్ళారు మీరు, ఏ విధంగా వెళ్ళారు?
రెంట్గానే వెళ్ళారు, రెంట్గా తీసుకెళ్ళిపోయారు ఇక్కడి నుంచి పట్టి పట్టి.
ఓకే.
ప్లాన్ చొప్పున తీసుకెళ్ళాడు ఆయన, ప్లాన్ ప్రకారమే నెరవేర్చుకున్నాడు. ఆయన్ని సాగనంపిస్తారు. నా మనసు చాలా బాధపడ్డాను.
ఎన్ని రోజులు ఉన్నారు రాకేష్ మాస్టర్ దగ్గర?
నా దగ్గర 4 ఏళ్ళు ఉన్నారు. తర్వాత అక్కడ 1 ఇయర్ ఉన్నారు. 1 ఇయర్లోని కూడా 2 నెలలు బాగున్నారు అంతే.
1 year.
తర్వాత అంతా కూడా బాధలతోటి, బందీలతోటి, ఆకలి బాధతోటి పాపమైన ఉన్నారు.
ఓకే. 4 సంవత్సరాల్లో రాకేష్ మాస్టర్ మీరు ఎలాంటి ఇబ్బందులు పెట్టారు? కొన్ని మీరు ఇబ్బంది పెట్టారు, రాకేష్ మాస్టర్ ఇబ్బంది పెట్టారు?
నేను ఇబ్బంది పెడతానంటే ఎవరు నమ్మరు.
తెలియదు కదా అన్న.
నేను ఇబ్బంది పెడతాను అంటే ఎవరు నమ్మరు. నేను చిన్నపిల్ల టైపు బాలాశంకర్ గారిని. ఆయన ఏంటంటే నా లవర్ గాని చూసుకున్నాను, తండ్రి గాని చూసుకున్నాను. లవర్గా అంటే సెక్స్ గురించి కాదు, ఒక తండ్రిగా ప్రేమించాను ఆయన. నేను ఏం పెట్టానో చేసింది కూడా నా తమ్ముడు తెలుసు. ప్రతి 15 రోజులకి 20 రోజులకి తను వచ్చేవాడే తమ్ముడు, స్వీటు హాట్లు ఏవేడు తెచ్చేవాడు చచ్చ.
తమ్ముడు. ఓకే.
నా ఫ్యామిలీకి అక్కడ ఉండి రూమ్లో జరిగినవన్నీ కూడా నాకు తెలుసు.
ఓకే.
ఎవరు వచ్చినా భోజనాలు భోజనాలు భోజనాలు. నా చెమట వరకు అంతా ఓపిగ్గా పెట్టాను. తర్వాత 6 లక్షలు ఏంటి మాస్టర్ అంటే నేను ఇస్తానమ్మా ఇస్తానమ్మా రాసుకో రాసుకో అనేసి సంతకం కూడా పెట్టారు. అవి ఉన్నది అందరూ ఏమన్నారు కానీ ఆ మనిషే పోయాక మనకి ఎందుకని నేను తెలుసు.
అంటే రాకేష్ మాస్టర్ దగ్గర ఒక 10 లక్షలు సంపాదించారు, నిజమేనా మీరు?
నేను సంపాదించలేదు, నా ఆయన తినేశారు, అందరికీ తెలుసు.
ఓకే.
నేను వెళ్ళి ఆయన 2000 3000 ఇంటర్వ్యూలు. నేను వెళ్ళాక జబర్దస్త్కి ఇవి మూవీలకి హనుమాన్కి అన్నీ వచ్చినాయండి.
ఓకే.
అమ్మ లక్ష్మీపుత్రాల దగ్గరికి
మరి డబ్బులన్నీ ఏమైపోయినాయి మరి అని చేస్తే ఆయన దగ్గర?
కూతురు కేకేసేవారు. వచ్చినల్లా చెక్ వచ్చినల్లా కూతురు కేకేసి ఇచ్చేసారు. మాస్టర్ మరి నా బాకీ అంటే, అమ్మ ముందు వాళ్ళు నిన్ను వచ్చావని ఆడకుండా ఉంటారు, నిన్ను అటాక్ చేయకుండా ఉంటారు, అది ముందు వాళ్ళని కొంచెం చల్లబరుద్దాం, తర్వాత నీకే ఇస్తానమ్మా అన్నారు. నా దగ్గర ఉన్న పీక్ని వెళ్ళిపోయాడు ఆయన.
ఓకే.
దేవుడు ఏం చేశాడు, ఎవరు అయినా సరే ఒక ఆడదాన్ని మోసం చేస్తే ఒక రూపాయి పెట్టాలి కానీ తినకూడదు, తప్పు చేయకూడదు, డబ్బు దబ్బకూడదు లేడీ దగ్గరది, దబ్బావు పోయావు అంతే.
ఓకే. అంతేనా? మరి ఎందుకు వచ్చారు బయటికి? బతుకున్న 1 ఇయర్ ముందు ఎందుకు వచ్చారు బయటికి ఆయన దగ్గర నుంచి?
నేను ఏం చెబుతున్నాను, ప్లాన్ ప్రకారం తీసుకెళ్లారు.
అవును.
తర్వాత ఒక పని మనిషి అన్నారు నేను ఇంటికి వెళ్ళాక. ఒక పని మనిషి అయితే నువ్వు ఇంటికి రా అనేసి ఎక్కేయించాడు ఆయన.
ఓకే.
ఏంటంటే ఆయన అనుకునేది జరగలేదు అక్కడ. జరగకపోయినప్పుడు నన్ను బ్యాట్ చేశాడు ఆయన. నేను ఉండను మాస్టర్, పని మనిషిగా రాలేదు, నా దగ్గర ఉంటున్నారు, మనుకొండలో నేను 15,000 పెడుతున్నాను రోజుకి, నేను మీకు సీసాకి 8 తిండికి వచ్చిన 1500 నేనే పెడుతున్నాను, నేను పని మనిషిని అవుతాను రా అన్న అక్కడ మొదలెట్టేశాను ఇంకా అనేసి ఎస్ఐ గారు చెబితే, వద్దమ్మా తల తెక్కూడుతూ నువ్వు ఎలా చేసావు 4 ఏళ్ళు, నీది బతుకు నువ్వు బతుకు అన్నారు. మాస్టర్ ఇలాగ మరి అన్నీ చేస్తుంటే ఇంకా అన్నీ వచ్చే పద్ధతి కాదమ్మా, ఆయన దగ్గర ఏమీ లేవు, ప్రాణంతో ఉండాలంటే బయటకు వచ్చే అన్నారు. అంతే నేను వచ్చేసాను.
ఓకే.
అప్పుడు నా శరణబాబు సాక్ష్యం తీసుకొచ్చాడు, అమ్మను ఒంటరిగా పంపొద్దని శరణబాబు నేను కొడుకు అంటాను, ఆయన నన్ను బయటికి తీసుకొచ్చి రూమ్లో పెట్టారు.
ఓకే.
తర్వాత సత్య రూమ్లో అవి చూడటం, ఇంకో దిక్కున మంచి చెడ్డ చూడటం, నాకు లేకపోతే బస్తా బియ్యం వేయించడం, అలా అలా చేశాడు.
ఓకే.
అందుకు నాకు ప్రాణం. మేము ఏదో అనుకుంటాం, మేము కొట్టుకుంటాం తిట్టుకుంటాం అనుకోకుండా ఫ్యామిలీలో తమ్ముడు అక్క ఎలా తిట్టుకుంటాం అలా తిట్టుకుంటాం ఎప్పుడన్నా, అంతే తప్ప మంచిగానే ఉంటాం మామూలుగానే ఉంటాం అంతే.
ఓకే.
కలిసి వచ్చే కోపం వచ్చిన ఒక 5 నిమిషాలు, తర్వాత ఏమీ ఉండదు.
ఓకే అన్న తెలుసులే, కొంచెం కూల్ పర్సనే. అప్పుడప్పుడు అవును.
వచ్చిందంటే తాటాకులు ఎగిరిపోతాయి. ఆ ఎగిరిపోయినట్టు మనం మామూలుగా ఉంటే నీడపాటు ఏం అండవు అంతే. మళ్ళీ తర్వాత తనే లక్ష్మమ్మ అని పిలుస్తాయి.
ఓకే. మీరు చేసే కంటెంట్ కూల్గా ఉంటుంది, మీరు బూతులు మాట్లాడరు, బూతులు యాక్సెప్ట్ చేయరు. సో మరి ఏంటి ఆ బట్టలు ఏంటి, ఆ రీల్స్ ఏంటి, ఏమంటారు మీరు? మీ టీం కాబట్టి అడుగుతున్నాను నిన్ను నేను.
కళాకారులు ఎలా వచ్చేవాగా
ఆమెకి ఏంటంటే మోడర్న్గా ఉండాలని, గోవా బీచ్లు ఉంటారు కదా అలాగా ఉండడం అంటే ఇష్టం ఆమెకి.
ఇష్టం ఇష్టం అంతే. ఇప్పుడు గోవా వెళ్తున్నాను వచ్చి నెల, ఓ పెద్ద అయినా పంపుతానన్నారు, గోవా వెళ్తాను.
వాళ్ళ కూతురు చెప్పినా వినలేదు, ఇంక నేను చెప్తే ఏమంటది?
నేను ఎన్నో కూతురంటే దేవుడే నాకు నీకు కింద జన్మలో నీకు కోరికలు తీరలేమో తీర్చుకో అన్నాడు, తీర్చుకుంటున్నాను అంతే. ఎవరి మాట ఎన్నో.
ఓకే. మరి నీ టీంలో ఎందుకు అలాంటి వాళ్ళు?
ఏ నేను లబ్ధిదానా దొంగతనమా
ఒక సినిమా అంటే ఒక సినిమాలో అందరూ ఉంటారు. సావిత్రి ఉంటుంది, సిల్క్ స్మిత ఉంటుంది, కోట శ్రీనివాసరావు ఉంటాడు, రాజనాలు ఉంటాడు. సో అన్ని రసాలు ఉంటే కదా, నవరసాలు, ఇది కూడా ఒక రసమే కదా.
పండు అవుతుంది అనమాట.
ఓకే.
సరే
రొమాంటిక్ రసం ఉండాలని ఉంచాను.
ఓకే.
బాగుంది.
రైట్.
ఏది తప్పు కాదు, ఎవరిష్టం వాళ్ళది.
ఓకే, ఎవరిష్టం వాళ్ళది. అసలు మీరు ఎప్పుడు వచ్చారండి అంటే హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారు?
13 years అవుతుంది.
13 years. వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళు?
నేను వచ్చేది రావటమే నేను యాక్షన్ తీసుకున్నా. సంపత్ గారు నాకు ఇది ఇచ్చారు ట్రైనింగ్, 1,00,000 రూపాయలు పైన ఖర్చు పెట్టా. వచ్చేది అంటే బాబా హాస్టల్లో ఉన్నాను. నెక్స్ట్ కృష్ణానగర్ నాకు నచ్చలేదు, రెమత్ నగర్ అంతే ఎక్కువ. ఇప్పుడు చెక్ పోస్ట్ ఒక్క రూమ్ తీసుకున్నాను, ఇప్పుడు 2 రూమ్సే. ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నన్ను ఎవరు కూడా బోర్డు సంపాదించేస్తుంది, దీన్ని పిలవటం ఏంటి అంటారు షూటింగ్లో కూడా. నాకు వచ్చేది లేదు, సచ్చేది లేదు.
ఫస్ట్ వచ్చిన కొత్తలో ఏం చేశారు మీరు ఇండస్ట్రీకి?
షూటింగ్ అమ్మా,
అది షూటింగ్ అంటే ఏ టైప్ ఆఫ్
సీరియల్ సినిమాలు, కార్డు నెంబర్ 724 నాది.
ఓకే.
సీరియల్
ఏం సీరియల్ చేశారు, ఏం క్యారెక్టర్ చేశారు?
ఓ నన్ను అడగొద్దు అసలు, అవి నాకు గుర్తుండదు. పొద్దుట
అంటే కనీసం ఈ క్యారెక్టర్ చేశాను బాబా అని ఉంటుంది
క్యారెక్టర్లు చేశాను, భానుప్రియతో కూడా చేశాను. పంచదార అంటే భానుప్రియ ఇంటికి వెళ్తాను, అమ్మ ఎప్పుడు నీ బతుకు ఎప్పుడు మా ఇంటికి వస్తూ ఉంటుంది. మా మరి నానితోటి పక్కన ఏంటంటే మీ ఫేస్ అంత అందంగా ఉన్నది అంటే ఒక మూవీలో నన్ను పెట్టారు. కనా ఆంటీలు మానేసి ఏంటంటే మీ ఫేస్ అలా ఉన్నదంటే, లేదమ్మా నేను మేగ రాస్తాను అన్నారు అంతే. అలా చిన్న
అదే నేచురల్ స్టార్ నాని గారి సినిమాలో చేశారంట, భానుప్రియ గారి సినిమాలో కూడా చేశారు.
చిన్న చిన్న
మీకు గుర్తింపు వచ్చిన సీన్ ఎక్కడ? మీకు గుర్తింపు వచ్చింది ఎక్కడ అసలు? యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ మిమ్మల్ని గుర్తుపట్టేది ఎక్కువ
అస్సలు నేను యూట్యూబ్లోనే ఫేమస్, ఎక్కడ గుర్తుంటే నేను ఏం చెప్పను.
అంటే ఏ వీడియోతో? రాకేష్ మాస్టర్తోనేనా?
రాకేష్ అలా అయితే రాకేష్ మాస్టర్ పేరైతే రాకేష్ మాస్టర్ తోటి వచ్చింది.
ఓకే. ఇప్పటికైనా రాకేష్ మాస్టర్ వైఫే అంటారు కదా, థర్డ్ వైఫ్ అంతేనా? థర్డా ఫోర్తా?
ఫోర్త్, కానీ అందరూ థర్డ్ అంటారు.
థర్డ్ అంటారు. ఓకే.
అది
రైట్ అన్న, ఇప్పుడు మీ గురించి వచ్చేస్తాను. సో మీ టీంలో కొన్ని చూస్తే వీడియోలు, ఈ రాణి అనే అమ్మాయి ఉంటుంది మీ దాంట్లో, చెల్లి అని అంటారు. ఒక వీడియో చేశారు, బోల్డ్ వీడియో. ఏంటన్నా మరి అది? మీరు చేయరు కదా అంటారు, నేను సెన్సిటివ్, నేను అలాంటివి చేయను అంటారు. ఎందుకు మరి ఒక వీడియో చేశారు అట్లా అమ్మాయితో?
ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నామంటే డైరెక్టర్ ఎట్లా చెప్తే అట్లా చెయ్యాలి.
ఓకే.
అది యాక్చువల్ ఒక షార్ట్ ఫిలిం, షార్ట్ ఫిలింలో ఒక బిట్ కట్ చేసి అట్లా పెట్టారు.
ఓకే.
డైరెక్టర్ చెప్పినట్టు చేశారు. నాకైతే అది అంత రొమాంటిక్ అని ఏమనిపించలేదు. ఇగో ఇలా అంటాను ఇలా అంతే, అంతకు మించి నేను
ఓకే,
ఆమె ఎందుకు పక్కకి జరిపించేయి మరి? ఇప్పుడు ఆమె ఎందుకు పక్కకి జరిపించేయి?
తమ్ముడు కాబట్టి లవర్ అయితే అలా వదిలేస్తారు.
తమ్ముడిని కాబట్టి. నువ్వైతే ఓకే, తనైతే ఓకే కదా, అదిగో నువ్వైనా ఓకే అంట.
ఓకే, ఈ అబ్బాయినే ఓకే.
వేస్తావా
ఏదో సరదాగా మాట్లాడతాం అంతే.
చెయ్యి.
Okay, right right.
మరి అంత దీనికైతే ఉండవు మాది.
అవుట్ పట్టినాయి.